మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు గుర్తు రాలేదు బీసీలు జగన్ రెడ్డి అని.
ఆంధ్ర ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం జిల్లాలో ఒక కొత్త వింత జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మన ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు, దళితులు ఎవరు గుర్తు రాలే. సడన్గా ఏమైందంటే అనంతపురం జిల్లా రాప్తాడులో లింగమయ్య, కురుబ లింగమయ్యను హత్య చేస్తే పరామర్శించ పరామర్శించడానికి వచ్చారు. మంచిదేనండి, కాదనం. అయితే తను అధికారంలో ఐదేండ్లు ఉన్నాడు, ఐదేండ్లు పరిపాలించాడు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు ఎందుకు గుర్తు రాలేదు? అప్పుడు ఎందుకు గుర్తు రాలేదండి? అదే రాప్తాడులో అలివేలమ్మ అనే ఆమెకి, కురుబ అలివేలమ్మకు వైసీపీ వాళ్ళు జుట్టు కోసి ఆమెను అతి దారుణంగా అవమానించారు, దాడి చేశారు. అప్పుడు గుర్తు రాలేదా మీకు? సానుభూతి వాళ్ళ మీద ఎప్పుడు కలగలేదా? బీసీలని గుర్తు రాలేదా? అదే జిల్లాలో మళ్ళీ అనంతపూర్ జిల్లాలో పాలు పాల్డేరి శ్రీనివాసులు ఆయన అవమానించి, ఆయన ప్రశ్నించినందుకు అవమానించి అతన్ని అతి దారుణంగా చావుకు కారణమయ్యారు. అప్పుడు గుర్తు రాలేదా జగన్మోహన్ రెడ్డి గారు మీకు? బీసీలు గుర్తు రాలేదా? మరి ఇంకోటి, ఒకటా రెండా, అదే జిల్లాలో సూపరింటెండెంట్ సూపరింటెండెంట్ అయినటువంటి నాగభూషణ్, ఎండి నాగభూషణ్ రావు గారు ప్రశ్నిస్తే ఆయన్ని ఉద్యోగం నుండి తీసేశారు. అప్పుడేమైందండి మీకు బీసీలు? అప్పుడేమైంది మీ జాలి? అప్పుడేమైంది మీ కరుణ? అధికారంలో ఉంటే ఇవన్నీ కనపడవా? అధికారంలో ఉంటే ఇవన్నీ అసలు మీకు నచ్చవా? ఈరోజు ఎక్కడి నుండో దిగొచ్చారా? పరామర్శ పేరుతో ప్రజల్ని మోసం చేసేకొచ్చారా? అంటే ఇంకా మోసపోతారు అనుకుంటున్నారా? ప్రజలు మిమ్మల్ని ఇంకా నమ్ముతారు అనుకుంటున్నారా? అస్సలు నమ్మరండి, పోయింది. నమ్మిచ్చారు, రెండు వేల పంతొమ్మిదిలో నమ్మిచ్చారు, మోసపోయారు ఆంధ్ర ప్రజలు. ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎవరు మోసపోరు, అంత ఛాన్స్ మీకు ఇవ్వరు. ఐదేండ్ల పరిపాలన చూశారు, మీ అక్రమాలు, దౌర్జన్యాలు, దోపిడీలు, హత్యలు ఒక్కటా రెండా చెప్పుకుంటే పోతే మూడు వందల అరవై ఐదు రోజులు రోజుకొక్కటి చెప్పుకుంటూ పోవచ్చు, అన్నీ ఉన్నాయి. మీ వాళ్ళు మీరు చేసిన దాడులు ఇవన్నీ వదిలేసి ఈరోజు ఏదో ఇంకా బీసీలు అంటే తెగ ప్రేమ ఉన్నట్టు ఈరోజు వచ్చి మీరు పరామర్శిస్తుంటే నిజంగా నవ్వొస్తుందండి.
చెప్పుకునే చిగ్గుసేటు. మీ పార్టీ వాళ్ళు ఎంత దారుణంగా చేశారు. దళితుడిని డోర్ డెలివరీ చేస్తే ఆ రోజు ఏం క్వశ్చన్ చేయలే మీరు, ఆ రోజు ఏమి మాట్లాడలే. ఎంతమంది అండి మినిస్టర్లు, ఎమ్మెల్యేలు రకరకాలుగా బీసీని దళితుల్ని ఇబ్బంది పెట్టారు. ఆ రోజు ఎందుకు క్వశ్చన్ చేయలేదు మీరు? ఆ రోజు ఎందుకు ఇవి మీకు గుర్తు రాలే? ఈరోజు వచ్చాయా అంటే అధికారంలో ఉంటే కళ్ళు నెత్తికెక్కుతాయంటాయి, అది మీకేనేమో మేబీ, నాకు తెలిసి మీలాంటి వాళ్ళనే అనుకొని ఇలా సామెత వచ్చింటుంది. అధికారం పోతే కాళ్ళు నెత్తి కళ్ళు కింద కనిపిస్తాయంట. పోలీసుల్ని వాళ్ళని కానీ వదలలేదు కదండి, నానా హింసలు పెట్టారు. పోలీసుల్ని ఒక్క ఊరికి ఉరికెత్తిచ్చారు. ఎక్కడైనా ప్రశాంతంగా ఉన్నారా మీ ఐదేళ్ళ కాలంలో? ప్రశాంతత అనేది వాళ్ళకు ఉందా? బార్గేట్లు పెట్టుకొని వాళ్ళని చిత్ర హింసలు పెట్టారే. ఈరోజు అదే పోలీసులను అడ్డు పెట్టుకుని ఇంత దూరం వచ్చారు. ఇప్పుడు తెలిసిందా మీకు వాల్యూ ఎవరు ఏంటని? ఇప్పుడు అర్థమవుతుందా? ఇప్పుడు ఎవరు ప్రజలు ఎవరు బాధలో లేరు, అందరు హ్యాపీగా ఉన్నారు. చంద్రన్న పాలన చల్లగా ఉన్నారు. మీరు అంత రిస్క్ తీసుకొని పరామర్శలు, జాలి, దయ ప్రజలకి, ఆంధ్ర ప్రజలకు అవసరం లేదు. మీ జాలి దయ అస్సలు అవసరం లేదు. చంద్రబాబు గారు ఉన్నారు, అందరినీ చల్లగా చూసుకుంటారు. మీరు హ్యాపీగా మీ ఏసీ ప్యాలెస్లో రిలాక్స్ అయితే బాగుంటుందేమో. అసలే ఎండలు ఎక్కువ ఉన్నాయండి, జాగ్రత్త. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ డ్రామాలంటూ మొదలెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో మీ చిన్నాయన చావును అడ్డు పెట్టుకొని అధికారం చేజిక్కించుకున్నారు. ఇప్పుడు ఎవరిని బలి చేస్తున్నారు? బీసీలు, దళితులనా? నమ్ముతారా? నమ్మే స్థితిలో ఉన్నారా? ఒకసారి గు ఆలోచించండి. పోయినా ఆ కాలం పోయింది కాబట్టి మీరు హ్యాపీగా రెస్ట్ తీసుకోండి, చాలు. ఇప్పటి వరకు మీరు చేసింది, ఆంధ్ర ప్రజలకి ఇచ్చిన గౌరవాలు, వాళ్ళకి ఇచ్చిన అభివృద్ధి చాలా గొప్పగానే ఉన్నాయి. చాలండి. ఇంకా మా ప్రజలు, ఆంధ్ర ప్రజలు ఎవరు మీ పరిపాలన కోరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. కాబట్టి మీరు హ్యాపీగా రెస్ట్ తీసుకోండి. Okay, thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.